Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అది ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కర్కి ఫాస్ట్ ఇయర్ ఇచ్చేది. India versus Sri Lanka third T twenty I ఇది ఆఖరి మ్యాచ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మూడు మ్యాచ్ల టీ ట్వంటీ I సిరీస్లో రెండు మ్యాచ్లు గెలిచి ఆల్రెడీ మన Team India అక్కడ సిరీస్ని అయితే కైవసం చేసుకుంది. ఆయనతో మ్యాచ్ గెలిచి అక్కడ వైట్ వాష్ చేద్దామని అక్కడ మనోళ్ళు చూస్తారు. ఇక మరోవైపు శ్రీలంక వాళ్ళ హోమ్ గ్రౌండ్లో జరుగుతుంది కాబట్టి ఎట్లనే చేసి ఒక మ్యాచ్ గెలుద్దామని వాళ్ళైతే చూస్తారు. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ పల్లెకిలో జరగబోతుంది. ఇక్కడ ఫస్ట్ రెండు మ్యాచ్లు చూస్తే మరి first match high scoring match చూసినాం. ఇక సెకండ్ మ్యాచ్ కొంచెం లో అయిందని చెప్పుకోవచ్చు. ఇక థర్డ్ మ్యాచ్ కూడా మరి ఇంకా లో అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ వర్షం కూడా సెకండ్ మ్యాచ్లో చూసినాక మనం ఏ విధంగా బీభత్సం క్రియేట్ చేసిందో ఈ మ్యాచ్ కూడా అక్కడ డ్రిజిల్స్ అయితే ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక టీమ్స్ విషయానికైతే ఫస్ట్ అక్కడ మనం శ్రీలంక టీం చూసుకుంటే మరి శ్రీలంక రెండు మ్యాచ్లు కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పడ్డాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో వాళ్ళ ఓపెనర్స్ అండ్ టాప్ త్రీ మంచిగా రాణిస్తున్నారు. బట్ తర్వాత వాళ్ళకైతే బ్యాటింగ్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఇక బౌలింగ్లో మనం చూసుకుంటే అక్కడ మరి మతీష పతిరానా, మహేష్ తీక్షణ అసలంగా కొంచెం మంచిగా రాణిస్తున్నారు. ఇక మిగతా వాళ్ళు మాత్రం టూ మచ్ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతున్నారు. ఖచ్చితంగా ఈ మ్యాచ్లో మరి అక్కడ వాళ్ళైతే చేంజెస్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక అక్కడ బెంచ్ మీద అక్కడ ఆవిష్క ఫెర్నాండో ఉన్నాడు, డునిత్ వెల్లిలాగే ఉన్నాడు అండ్ చామిందు విక్రమ్ సింగ్ ఉన్నాడు. వీళ్ళ ముగ్గురికి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ కామిందు మెండిస్ ప్లేస్లో అక్కడ ఆవిష్క ఫెర్నాండోని తీసుకొచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక రమేష్ మెండిస్ ప్లేస్లో అక్కడ డునిత్ వెల్లిలాగా వచ్చే అవకాశం ఉంది. అండ్ దాసున్ షానకా ప్లేస్లో అక్కడ చామిందు విక్రమ్ సింగే వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. వీళ్ళు ముగ్గురు కూడా రీసెంట్గా జరిగిన లంక ప్రీమియర్ లీగ్లో మంచిగా రాణించారు. అక్కడ ఆవిష్క ఫెర్నాండోకు మంచి రన్స్ ఉన్నాయి మిడిల్ ఆర్డర్లో. ఇక డునిత్ వెల్లిలాగా కూడా రన్స్ ఉన్నాయి, వికెట్స్ ఉన్నాయి. ఇక విక్రమ్ సింగ్ కూడా మంచిగా రాణించిండు. కాబట్టి మరి వీళ్ళ ముగ్గురికి ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక వాళ్ళ బౌలింగ్లో మనం చూసుకుంటే మెయిన్గా అక్కడ చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అక్కడ మెయిన్గా అక్కడ చూసుకుంటే మతీష పతిరానా కొంచెం అక్కడ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తున్నాడు. అసలంగా కూడా వికెట్లు తీసుకున్నప్పుడు కూడా కొంచెం ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతున్నాడు. సేమ్ అక్కడ మహేష్ తీక్షణ కూడా వికెట్లు తీసుకున్నప్పుడు కూడా కొంచెం ఎక్స్పెన్సివ్గా అయితే ప్రూవ్ అవుతున్నాడు. ఇక వాళ్ళ ఓపెనర్స్ అండ్ టాప్స్ అయితే మంచిగా రాణిస్తుంది. ఇక ఫైనల్గా Playing eleven ఒకసారి మనం చూసుకుంటే పాతుమ్ నిశంక అండ్ కుసల్ మెండిస్ ఓపెనింగ్లో బరిలోకి దిగితే నెంబర్ త్రీలో కుసల్ పెరీరా, నెంబర్ ఫోర్లో ఆవిష్క ఫెర్నాండో, నెంబర్ ఫైవ్లో అక్కడ చరిత్ అసలంక, నెంబర్ సిక్స్లో దాసున్ షానకారు చామిండు విక్రమ్ సింగే, నెంబర్ సెవెన్లో వనిందు హసరంగ, నెంబర్ ఎయిట్లో దునిత్ వెల్లిలాగే, నెంబర్ నైన్లో మహేష్ తీక్షణ, నెంబర్ టెన్లో అసిత ఫెర్నాండో అండ్ నెంబర్ లెవెన్లో మతీష పతిరన్న. ఓవరాల్ కాంబినేషన్ చూసుకుంటే మరి బెటర్ అయితే కనబడుతుంది. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక మరోవైపు మన Team India లో కూడా కొన్ని మార్పులు చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ ఆల్రెడీ సిరీస్ గెలిచినాం కాబట్టి మరి ఈ మూడవ మ్యాచ్లో అక్కడ ఖచ్చితంగా కొన్ని మార్పులు చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. బెంచ్ మీద ఉన్న ప్లేయర్స్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి చూడాలి అక్కడ captain Suryakumar Yadav and coach Gautam Gambhir ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక ఈ మ్యాచ్ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ ఓపెనర్స్గా జైస్వాల్ అండ్ శుభ్మన్ గిల్కి ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. లాస్ట్ మ్యాచ్లో అక్కడ శుభ్మన్ గిల్ అయితే మిస్ అయ్యిండు. అక్కడ ఆ ప్లేస్లో అక్కడ సంజు సామ్సన్ తీసుకొచ్చిళ్ళు.
బట్ ఫస్ట్ బాల్కి అక్కడ తీక్షణ బౌలింగ్లో అవుట్ అయినా చెప్పుకోవచ్చు. అక్కడ సంజు శాంసన్ సంజు శాంసన్ ఆడతాడు. బట్ అక్కడ నెంబర్ త్రీ నెంబర్ ఫోర్ పొజిషన్లో ఆడే అవకాశం అయితే ఉంది ఈ మ్యాచ్లో. మరి అక్కడ చూడాలి అక్కడ మరి టీం మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుందో. ఇక మరో ఓపెనర్ వచ్చేసి అక్కడ జైస్వాల్. జైస్వాల్ లాస్ట్ రెండు మ్యాచ్లు మనం చూసినాం ఏ విధంగా అక్కడ విధ్వంసం క్రియేట్ చేస్తున్నాడో. బట్ దాని అయితే పెద్ద నా కింద అయితే కనబరచలేకపోతున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ పదిహేను బాల్లో ముప్పై ఐదు కొట్టిను, మూడు ఫోర్లు రెండు సిక్స్లు రెండు వందల స్ట్రైక్ రేట్తోని. అంతకుముందు మ్యాచ్లో కూడా అక్కడ మరి ఫార్టీ ప్లస్ రన్స్ అయితే కొట్టిండు మంచి స్ట్రైక్ రేట్తోని, వన్ నైంటీ స్ట్రైక్ రేట్తోని. బ్యాక్ టు బ్యాక్ రెండు మంచి ఇన్నింగ్స్ అయితే కనబడ్డాయి. బట్ ఈ మ్యాచ్లో ఇంకా పెద్ద ఇన్నింగ్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ అవుతున్నాం ఇతని దగ్గర నుంచి. ఇక నెంబర్ త్రీలో మనం చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్. సూర్యకుమార్ యాదవ్ రెండు ఇన్నింగ్స్లో కూడా ఇతను కూడా మంచిగా అక్కడ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిండు. కెప్టెన్గా మంచిగా రాణిస్తున్నాడు అక్కడ. లాస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ మరి ఇరవై ఆరు అయితే కొట్టిండు, పన్నెండు బార్లు నాలుగు ఫోర్లు ఒక సిక్స్ రెండు వందల పదహారు స్ట్రైక్ రేట్తోని. అంతకుముందు మ్యాచ్లో కూడా అక్కడ మరి ఫిఫ్టీ అయితే కొట్టిండు. కాబట్టి రెండు మ్యాచ్లు కూడా మంచిగానే రాణించని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ ఫోర్లో రిషబ్ పంత్ ప్లేస్లో అక్కడ సంజు శాంసన్కి ఛాన్స్ అయితే బెటర్ అయితే ఉంటుంది. రిషబ్ పంత్ ఆల్రెడీ రెండు మ్యాచ్లు ఆడిండు, that O D I స్క్వాడ్లో కూడా ఉన్నాడు. అండ్ తర్వాత టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి కాబట్టి మరి ఇతనికి రెస్ట్ ఇచ్చి అక్కడ ఈ ప్లేస్లో సంజు శాంసన్కి ఛాన్స్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. సంజు శాంసన్ లాస్ట్ మ్యాచ్లో అక్కడ మరి ఓపెనర్గా వచ్చిండు, ఫస్ట్ బాల్కే డక్అవుట్ అయితే అయిండు. బట్ ఈ మ్యాచ్లో నెంబర్ ఫోర్ ఆడితే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. మరి చూడాలి మరి టీం మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఖచ్చితంగా సంజు శాంసన్కి ఛాన్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఓపెనర్గా వస్తాడా, నెంబర్ త్రీలో వస్తాడా, నెంబర్ ఫోర్ వస్తాడా అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక నెంబర్ ఫైవ్లో మనం చూసుకుంటే యాజ్ యూజువల్గా హార్దిక్ పాండ్యా. లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాక ఫస్ట్ మ్యాచ్లో కొంచెం డిసప్పాయింట్ చేసినా కానీ సెకండ్ మ్యాచ్లో అయితే మంచి కంబ్యాక్ అయితే చేసిండు. మరి అక్కడ బ్యాట్తో తొమ్మిది బాల్లో ఇరవై రెండు కొట్టింది, మూడు ఫోర్లు ఒక సిక్స్, రెండు వందల నలభై నాలుగు స్ట్రైక్ రేట్తోని. ఇక బౌలింగ్లో అక్కడ మనం చూసుకుంటే రెండు క్రూషల్ వికెట్లు అయితే తీసుకున్నాడు. కొన్ని ఎక్కువ రన్స్ ఇచ్చినప్పుడు కూడా రెండు వికెట్లు అయితే తీసుకున్నాడు అని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో కూడా అదే ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ని కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ సిక్స్లో మనం చూసుకుంటే రియాన్ పరాగ్ గారు, వాషింగ్టన్ సుందర్. ఒకవేళ గిట్ట రియాన్ పరాగ్ కంటిన్యూ చేయాలని కూడా చేస్తారు, లేదంటే వాషింగ్టన్ సుందర్ కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ రియాన్ పరాగ్ లాస్ట్ మ్యాచ్లో అక్కడ నాలుగు ఓవర్లు వేసిండు, ముప్పై రన్లు అయితే ఇచ్చిండు, ఒక వికెట్ కూడా తీయలేకపోయిండు సెవెన్ పాయింట్ ఫైవ్ ఎకనమీతోని. మరి చూడాలి మరి ఇతను కంటిన్యూ చేస్తారా లేదంటే వాషింగ్టన్ సుందర్కి ఛాన్స్ ఇస్తారా లేదంటే శివమ్ దుబేకి ఛాన్స్ ఇస్తారా అనేది చూడాలి. ఇక నెంబర్ సెవెన్లో రింకు సింగ్. రింకు సింగ్ రెండు మ్యాచ్లు ఆడినప్పుడు కూడా ఇతనికైతే మంచి ఛాన్స్ అయితే రాలేదు మరి బ్యాటింగ్ చేయడానికి. ఖచ్చితంగా ఈ మ్యాచ్లో మరి అప్ the order promote చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ ఎయిట్లో అక్షర్ పటేల్ ఆరు వాషింగ్టన్ సుందరు. మరి అక్షర్ పటేల్ ప్లేస్లో కూడా వాషింగ్టన్ సుందర్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆల్రెడీ అక్కడ మనం సిరీస్ గెలిచినాం, దట్టు ఇంకా ఓడిఐ స్క్వాడ్లో కూడా ఉన్నాడు కాబట్టి అక్షర్ పటేల్. మరి ఈ మ్యాచ్లో అక్కడ వాషింగ్టన్ సుందర్కి ఛాన్స్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక వాషింగ్టన్ సుందర్ కూడా మంచి ఫామ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగిన జింబాబ్వే సిరీస్లో మరి అక్కడ ఐదు మ్యాచ్లు కూడా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిండు. దాంతో అక్కడ ప్లేయర్ ఆఫ్ the series కూడా గెలుచుకున్నాడు. కాబట్టి మరి ఈ మ్యాచ్లో అక్కడ సుందర్కి ఛాన్స్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది.
ఇక నెంబర్ నైన్లో అక్కడ మనం చూసుకుంటే రవి బిష్ణోయ్. రవి బిష్ణోయ్ రెండు మ్యాచ్లు కూడా మంచిగా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిండు. ఫస్ట్ మ్యాచ్లో ఒక వికెట్ తీసుకున్నాడు. సెకండ్ మ్యాచ్లో అక్కడ మనం చూసుకుంటే నాలుగు ఓవర్లు వేసిండు, ఇరవై ఆరు రన్లు మాత్రం ఇచ్చిండు, మూడు క్రూషల్ వికెట్లు తీసుకున్నాడు సిక్స్ పాయింట్ ఫైవ్ ఎకనమీతోని. మరి ఈ మ్యాచ్లో కూడా మనం ఇతని దగ్గర నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ టెన్లో అక్కడ మనం చూసుకుంటే మరి ఖచ్చితంగా అక్కడ ఖలీల్ అహ్మద్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి హర్షదీప్ సింగ్ ప్లేస్లో ఛాన్స్ ఇస్తారా లేదంటే మహమ్మద్ సిరాజ్ ప్లేస్లో ఛాన్స్ ఇస్తారా అనేది చూడాలి.
ఇక అర్షదీప్ సింగ్.
లాస్ట్ మ్యాచ్లో కూడా మంచిగా రాణించిండు. అక్కడ మూడో ఓవర్లు వేసిండు, ఇరవై నాలుగు రన్లు ఇచ్చిండు, రెండు క్రూషల్ వికెట్లు తీసుకున్నాడు ఎయిట్ ఎకనంతో. ఫస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ మరి మంచిగా రాణించిండు కాబట్టి రెండు మ్యాచ్లో కూడా మంచిగా రాణించిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో గిట్ట మరి ఇతని ప్లేస్లో ఖలీల్ అహ్మద్ను తీసుకొస్తారా అనేది చూడాలి. ఇక నెంబర్ లెవెల్ అక్కడ మనం చూసుకుంటే మహమ్మద్ సిరాజు. సిరాజ్ కూడా మరి రెండు మ్యాచ్లు ఆడితే రెండు మ్యాచ్లు కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్ చేసిన చెప్పుకోవచ్చు. ఇక లాస్ట్ మ్యాచ్లో మనం చూసుకుంటే మూడో ఓవర్లు వేసిండు, ట్వంటీ సెవెన్ రన్స్ అయితే ఇచ్చిండు మరి నైన్ ఎకనంతో. ఫస్ట్ రెండు ఓవర్లు మంచిగా వేసిండు, బట్ థర్డ్ ఓవర్లో కొంచెం రన్స్కి అయితే వెళ్ళిండు. ఖచ్చితంగా మరి అక్కడ ఖలీల్ అహ్మద్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి మహమ్మద్ సిరాజ్ ప్లేస్లో వస్తాడా, హర్షదీప్ సింగ్ ప్లేస్లో వస్తాడా అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక ఫైనల్గా ప్లేయింగ్ లైన్ ఒకసారి మనం చూసుకుంటే జేసు లైన్ శుభ్మన్ గిల్ ఓపెనింగ్ చేస్తారు. ఇక నెంబర్ త్రీలో రిషబ్ పంత్, సంజు సామ్సన్, నెంబర్ ఫోర్లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ ఫైవ్ హార్దిక్ పాండ్యా, నెంబర్ సిక్స్లో రియాన్ పరాగ్, శివమ్ దూబే, నెంబర్ సెవెన్లో రింకు సింగ్, నెంబర్ ఎయిట్లో అక్షర్ పటేల్ are Washington Sundar, number నైన్లో రవి బిష్ణోయ్, నెంబర్ టెన్లో హర్షదీప్ సింగ్, నెంబర్ లెవెన్లో మహమ్మద్ సిరాజు. ఇక ఖచ్చితంగా అక్కడ మరి నేను చెప్పినట్టు అక్కడ వాళ్ళిద్దరి ప్లేస్లో ఖలీల్ అహ్మద్ను తీసుకొచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి సిరాజ్ ప్లేస్లో వస్తాడా లేదంటే హర్షదీప్ సింగ్ ప్లేస్లో వస్తాడా అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక అక్కడ రియాన్ పరాగ్ ప్లేస్లో శివన్ దుబేకి ఛాన్స్ ఇవ్వచ్చు అండ్ అక్షర్ పటేల్ ప్లేస్లో సుందర్ కూడా ఛాన్స్ ఇస్తే ఇవ్వచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మరి ఇవి చేంజెస్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ చూడాలి మరి గౌతమ్ గంభీర్ అండ్ అక్కడ సూర్యకుమార్ యాదవ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక మరోవైపు శ్రీలంకను కూడా తక్కువ అంచనా వేయరాదు. అక్కడ వాళ్ళు రెండు మ్యాచ్లు కూడా డీసెంట్గా రానిచ్చిళ్ళు. ఇక వాళ్ళ బ్యాటింగ్లో కొంచెం వీక్ అయితే కనబడుతుంది. మరి చూడాలి మరి వాళ్ళు ఏ విధంగా దాన్ని రెక్టిఫై చేసుకుని వస్తారు అనేది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్కి అయితే మెన్షన్ చేయండి అండ్ మీ యొక్క ప్లేయింగ్ లైన్ కూడా కింద కామెంట్స్కి అయితే మెన్షన్ చేయండి.